Hi friends, welcome back to our channel. తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాడ్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మీకు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే ఈ నెలలో తెలంగాణలోని ఆసరా పెన్షన్దారులకు మొదటి వారంలో పెన్షన్లు అయితే పడ్డాయి. ఎందుకంటే ప్రతి నెల చివరి వారం దాకా దాదా పింఛన్దారులు పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడాల్సి అయితే వచ్చింది. అయితే ఇకపై ఆ పరిస్థితి లేకుండా సర్కారు అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ పంపిణీ జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయన్నమాట. భవిష్యత్తులో ప్రతి నెల ఒకటో తేదీకల్లా దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మందికి ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే భావిస్తుంది. పెన్షన్దారులకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, బీడీ వర్కర్స్, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అయితే అందజేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ప్రతి నెల కూడా మన ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు బ్యాంక్ అకౌంట్లు అయితే పడతాయి అన్నమాట. ఎవరు కూడా కంగారు అయితే పడకండి. మాకు ఒకటి తారీఖు పడలేదు, మాకు రెండు తారీఖు అయింది పడలేదు బ్యాంక్ అకౌంట్లు అంటే పడతాయి. పది తారీఖు వరకు అయితే వెయిట్ చేయండి. కొంతమందికి అయితే కొన్ని రకాలుగా కారణాల వల్ల కొన్ని జిల్లాలో ఒక తారీఖు నుంచి ఒకటో తారీఖు ప్రారంభమవుతాయి, కొన్ని జిల్లాలు రెండో తారీఖు, కొన్ని జిల్లాలో మూడు, కొన్ని జిల్లాలు నాలుగు, ఈ రకంగా ప్రారంభమవుతాయి అన్నమాట. మొత్తానికి పది పదిహేను తారీఖు వరకు అందరు కూడా డబ్బులు పడతాయని ప్రభుత్వం అయితే అస్పష్టమైతే ఇచ్చింది అనమాట. మరి చూడాలి, అది గత నెలలో ఈ నెల కూడా అదే మాదిరిగా వెళ్ళబోతుంది అంటూ విశ్వసనీయ సమాచారం. ఎంత ఇస్తున్నారంటే సమాచారం ప్రకారం అయితే కాస్త కూస్త ఎంతో కొంత పెరిగినా ఇస్తే బాగుంటుందని లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. మరి నాలుగు వేల పదార్లు ఇస్తారా, ఆరు వేల పదార్లు ఇస్తారా అనేది మనం వెయిట్ చేయాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి మనకు ఒక తాజా సమాచారం అప్డేట్ అయితే త్వరలోనే ప్రభుత్వం అయితే ఇవ్వనుందన్నమాట. ఇవన్నీ కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే చేస్తారనమాట. ముప్పై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అంటే వినబోతున్నాం. అది ఏ రకంగా ప్రభుత్వం ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారందరికీ ఆ పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్తుంది. ఇక రేషన్ షాపుల ద్వారా కూడా సన్న బియ్యం అయితే ఇస్తామని చెప్తుంది. కాబట్టి నిర్ణయం అయితే తీసుకుంది, అందరు కూడా తీసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మరి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.